బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి నీకు మంది కావు సార్ ఏం చేస్తావు ఎక్కడికి పోతావు వేసుకొని నేను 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 వండితి యమ్మవాని ਕੋਈ కొన సార్ నేన నే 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 నేనో చెబదల ముకొన సమీపో ఉంట ఇతరికి స్కూటర్ రోడ్ గోనే వండి ఎట ఎardi నేను ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రిక్స్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ కొనివ్వండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని చెప్పిస్తారు టచ్ వచ్చిలో ఉండి ఓకే లే అవ్వదు ఓకే ఇట్రా రాతంలో ఇట్రా ఎయిట్ మా ఎయిట్ చెప్పు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ సార్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా అయిపోయింది సార్ ఏమా అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నా ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయింది అయితే వెళ్ళలేదు సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఏమో ఇంకా పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదలగా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగరేడ్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంట్రల్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేకుల చెడ్డు ఊరికొత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టారు ఆడు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్ట ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చెప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది సార్ వేలు వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలి బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చేయి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే స్కూటర్ ఒక కొనేవండి ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనేవండి ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కూడా ఇమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులు తెప్పిస్తారు కలెక్టర్ టచ్ లో నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా కూడా ఉండాలి నీకు ఆరు వేల రూపాయలు సార్ ఆరు వేలు వస్తాం ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలి బ్యాటరీ పెండి సార్ నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇతనికి కూడా ఒక ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా Okay.